వర్షాకాలం ముగిసినా సరే తెలంగాణను వరుణుడు వదలడం లేదు. దీపావళి తర్వాత కూడా రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా వాతావరణ శాఖ తెలంగాణకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరో 2 రోజులు అనగా నేడు, రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆ వివరాలు. తెలంగాణ ప్రాంతాలకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో వర్షాకాలం ఇంకా ముగియలేదని, మరికొన్ని రోజులు వానలు కురుస్తాయని హెచ్చరించింది. వాస్తవానికి ఈ సమయానికి వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభం కావాల్సి ఉంది. కానీ ఈ సంవత్సరం మాత్రం అందుకు భిన్నంగా ఇంకా వానలు దంచి కొడుతున్నాయి. అయితే హైదరాబాద్లో మాత్రం వరుణుడి ప్రతాపం కాస్త తగ్గిందని చెప్పవచ్చు. కానీ జిల్లాలను మాత్రం వదలడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వానలు దంచి కొడుతున్నాయి. ఇప్పట్లో ఇవి ఆగేలా కనిపించడం లేదు. తాజాగా వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు కీలక అలర్ట్ జారీ చేసింది. మరో 2 రోజుల్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఆ వివరాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శుక్రవారం నాటికి తీవ్ర వాయుగుండంగా మారనుందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. దీని ప్రభావం వల్ల తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లోని తమిళనాడు అంతటా ఉందని తెలిపారు. ఇదిలా ఉండగానే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని, ఇది అండమాన్ నికోబార్ దీవులకు పశ్చిమంగా విస్తరించి ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరో 2 రోజుల్లో ఇది తీవ్ర వాయుగుండంగా మారనుందని, దీని ప్రభావం వల్ల తెలంగాణలోని 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ క్రమంలో తెలంగాణలోని ఈ 2 రోజులు అనగా శుక్ర, శని వారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, ఖమ్మం, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శుక్రవారం నాటికి తీవ్ర వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం ఆంధ్ర, దక్షిణ కోస్తా తీరం మీదనే కాక పుదుచ్చేరి, తమిళనాడు మీద కూడా ఉంటుందని తెలిపారు. దీనిలో భాగంగానే తెలంగాణలోని పలు జిల్లాల్లో నేడు, రేపు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక నేడు తెలంగాణ వ్యాప్తంగా ఆకాశం మేఘావృతమై ఉంటుందని, పలు ప్రాంతాల్లో వాతావరణం ముసురుపట్టినట్లుగా ఉంటుందని తెలిపారు. శుక్రవారం ఉదయం నుంచి పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురవడం మొదలయ్యి సాయంత్రానికి తీవ్రత పెరుగుతుందని తెలిపారు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.